హిందూ పురాణాల కాస్మిక్ టేపెస్ట్రీలో లార్డ్ kalki యొక్క జీవిత చరిత్ర, విష్ణువు యొక్క ప్రవచించబడిన అవతారం, ఖగోళ రాజ్యాలు మరియు భూసంబంధమైన ప్రకృతి దృశ్యాలు దైవిక నిష్పత్తుల కథలో వివరించబడినవి. కలియుగ యుగంలో విశ్వంలో పెరుగుతున్న అసమతుల్యతను దైవిక మండలి గుర్తించిన విష్ణువు యొక్క స్వర్గపు నివాసంలో విశ్వ ప్రతిధ్వని ప్రారంభమైంది. విశ్వక్రమాన్ని పునరుద్ధరించడానికి విష్ణువును దైవిక యోధుడు కల్కిగా పంపాలని నిర్ణయం తీసుకోబడింది. మహావిష్ణువు kalki రూపంలో అవతరించినందున దేవతలు మరియు దేవతల యొక్క ఖగోళ సమ్మేళనం దివ్య అవరోహణను చూసింది. Powered by the verse. Kalki బాల్యంలో దైవిక లక్షణాలు ఉన్నాయని గుర్తించబడింది. అతని కళ్ళు జ్ఞానాన్ని ప్రసరింపజేస్తాయి. మరియు శిశువుగా కూడా అతను విశ్వశక్తులతో సహజమైన సంబంధాన్ని ప్రదర్శించాడు. సంభాల అనే ఒక అందమైన గ్రామంలో పెరిగిన kalki తన విధికి మార్గనిర్దేశం చేసే పురాతన జ్ఞానాన్ని గ్రహించి గౌరవనీయమైన ఋషుల నుండి గ్రంథాలను నేర్చుకున్నాడు. kalki యుక్తవయస్సును సమీపిస్తున్న కొద్దీ రాబోయే విశ్వ కల్లోలం యొక్క సంకేతాలు మరింత స్పష్టంగా కనిపించాయి. ప్రపంచం నైతిక క్షీణత అంధకారంలో మునిగిపోయింది మరియు కలియుగం భూమిపై నీడను కమ్మేసింది. ఖగోళ దర్శనాలచే మార్గనిర్దేశం చేయబడిన kalki స్వీయ ఆవిష్కరణ యొక్క ప్రయాణాన్ని ప్రారంభించాడు. అతని సంచారం అతన్ని ఆధ్యాత్మిక రంగాలకు తీసుకువెళ్ళింది. అక్కడ అతను ఖగోళ జీవులను ఎదుర్కొన్నాడు మరియు విశ్వం యొక్క రహస్యాలను నేర్చుకున్నాడు. kalki బ్రహ్మ మరియు శివుడు దేవతలు మరియు అజేయమైన ఖడ్గమైన దేవత ఖడ్గాన్ని ప్రసాదించారు. ఈ ఖగోళ ఆయుధాలతో ఆయుధాలు ధరించి ఖగోళ ప్రాంతాలు, పురాతన అడవులు మరియు పవిత్ర పర్వతాల గుండా ప్రయాణించేటప్పుడు kalki యొక్క మిషన్ విఫలమైంది. ప్రతి అడుగు ఒక విశ్వ నృత్యం, విధి ద్వారా వ్రాయబడిన ఖచ్చితమైన నృత్యరూపకం. తన ప్రయాణంలో kalki దయగల మరియు దుర్మార్గపు జీవులను ఎదుర్కొన్నాడు. తెలివైన ఋషులు లోతైన జ్ఞానాన్ని అందించారు. రాక్షస శక్తులు అతని దైవిక ఉద్దేశ్యాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించాయి. యుద్ధాలు కేవలం భౌతికమైనవి మాత్రమే కాదు, ప్రతీకాత్మకమైనవి కావున ధర్మానికి మరియు చెడుకు మధ్య శాశ్వతమైన పోరాటాన్ని సూచిస్తాయి. పౌరాణిక నగరంలో చీకటి స్వరూపమైన కాళితో చివరి షోడౌన్ విప్పింది. కాస్మిక్ ఎనర్జీ సంఘర్షణ ఉనికి చాలా ఫాబ్రిక్ ద్వారా ప్రతిధ్వనించబడింది. kalki విజయం కేవలం యుద్ధంలో కాదు, అది కాస్మిక్ బ్యాలెన్స్ పునరుద్ధరణ, ఒక కొత్త శకం ప్రారంభం.
కలి ఓడిపోవడంతో kalki సత్యయుగానికి నాంది పలికాడు. ధర్మం మరియు ధర్మం వర్ధిల్లుతున్నప్పుడు ప్రపంచం పరివర్తన చెందిన పునర్జన్మను చూసింది. kalki తన దైవిక కార్యాన్ని నెరవేర్చి ఖగోళ లోకాలకు అధిరోహించాడు. అతని నిష్క్రమణ ఒక అవతార్ జీవితానికి ముగింపు మాత్రమే కాకుండా ఒక విశ్వచక్రం యొక్క పరాకాష్ఠను సూచిస్తుంది. ఇది హిందూ పురాణాల యొక్క సృష్టి, సంరక్షణ మరియు రద్దు యొక్క శాశ్వతమైన నృత్యానికి నిదర్శనం. లార్డ్ kalki యొక్క వారసత్వం కొనసాగింది, విశ్వచరిత్ర యొక్క వార్షికోత్సవాలలో ఆశాకిరణంగా మరియు సమయం యొక్క చక్రీయ స్వభావాన్ని గుర్తు చేస్తుంది. లార్డ్ kalki యొక్క వివరణాత్మక జీవిత చరిత్ర ఒక ఇతిహాస కథనంగా నిలుస్తుంది. ఇది మర్త్య ఉనికి యొక్క సరిహద్దులను దాటి మరియు విశ్వం యొక్క శాశ్వతమైన లయతో ప్రతిధ్వనిస్తుంది.